ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు మొత్తం కూడా వాలంటీర్ల చుట్టూ జరుగుతున్నాయండి. వాలంటీర్లు అనే వాళ్ళు గడిచినటువంటి 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి పక్షానే పనిచేశారు అనే ఆరోపణల నేపథ్యంలో వాళ్ళని పక్కన పెట్టాలి. ఎలక్షన్ టైంలో వాళ్ళని పక్కన పెట్టకపోతే, అధికార పక్షానికి వాళ్ళు ఓటు వేయకపోతే ఇట్లా చేస్తాము, మీకు మళ్ళీ పథకాలు రావు అని బెదిరింపు చర్యలకు దిగుతున్నారు అనేటువంటి ఆరోపణలు వాలంటీర్ల మీద మీకు పంచాయతీ ఎలక్షన్ టైం నుంచి ఉన్నాయి. ఇప్పుడు కొత్త కాదు ఇది. సో ఇట్లా ఉన్నటువంటి నేపథ్యంలో వాళ్ళని పక్కన పెట్టాల్సిందే అంటూ నిమ్మగడ్డ రమేష్ కుమార్ లాంటి వాళ్ళు రంగంలోకి దిగి సిటిజన్ ఫర్ డెమోక్రసీ అనే కాన్సెప్ట్తో కేంద్ర ఎన్నికల సంఘం మీద ఒత్తిడి తీసుకురావడం, లెటర్లు రాయడం, వాళ్ళని పక్కన పెట్టడం అనేది జరిగింది. నిజానికి ఆ అంశం వరకు నిమ్మగడ్డ రమేష్ కుమార్ మంచే చేశారు. నిజంగా ఉన్నారు కూడా ఒక 60% మంది వాలంటీర్లు వైసీపీ తరఫున, 70% మంది వాలంటీర్లు వైసీపీ తరఫున పనిచేస్తున్నారనే ఆరోపణలు ఉన్నాయి. మనం స్పష్టంగా కూడా చూసాం. పథకాలు మీకు రావు, జగన్కే ఓటేయండి అని బెదిరించే పరిస్థితి కూడా ఉండడం చూసాం. అట్లా చేసే వాళ్ళని డెఫినెట్లీ దూరంగా పెట్టాలి. అయితే ఆయన మీద ఒక రకమైనటువంటి కక్ష కట్టింది YCP party. So YCP party ఇప్పుడు ఏమంటుందంటే, వాలంటీర్లని పక్కన పెట్టడం వల్ల ఈరోజు వృద్ధులందరూ కూడా సచివాలయాల దగ్గర వెయిట్ చేసే పరిస్థితి ఉంది. కొంతమంది వృద్ధులు వడదెబ్బ తగిలి సచివాలయాల దగ్గర పెన్షన్లు తీసుకునే టైంలో చనిపోయినటువంటి పరిస్థితి కూడా ఉంది. కానీ ఈ మొత్తం వ్యవహారానికి కారణం ఈ చంద్రబాబు నాయుడు, నిమ్మగడ్డ రమేష్ కుమారే. వీళ్ళే కావాలని ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నారు వాలంటీర్ల మీద కోపంతో. సో వీళ్ళని ఎస్పెషల్లీ నిమ్మగడ్డ రమేష్ కుమార్ ఈ అంశానికి కారణం కాబట్టి ఆయన్ని అరెస్ట్ చేయాలి అనే కొత్త కాన్సెప్ట్ని పట్టుకొచ్చారు. అంటే డిమాండ్ అది చేస్తారని కాదు, సిటిజన్ ఫర్ డెమోక్రసీ పేరుతో ఆయన చేస్తున్నటువంటి అంశాలు నాకు కూడా ఇంప్రెసివ్గానే అనిపించాయి. బట్ స్టిల్ ఆయన ఎంత కాదనుకుని ఆయన చంద్రబాబు సపోర్టర్ కాబట్టి ఏదో ఒక మెలిక, అంటే రేపు పొద్దున చంద్రబాబు అధికారంలోకి వస్తే కూడా ఇట్లాగే చేస్తారా? చంద్రబాబు కూడా వాలంటీర్లని కంటిన్యూ చేస్తానంటున్నారు కదా. సో చంద్రబాబు గెలిచారనుకోండి, అప్పుడు కూడా వాలంటీర్లు ఉన్నారనుకోండి, అప్పుడు ఏమంటారు వాలంటీర్లు? ఇప్పుడు ఎట్లా అయితే జగన్కి మీరు ఓటేయాలమ్మా లేదంటే పథకాలు అయిపోతాయి అంటున్నారు కదా, అదే మాట అప్పుడు చంద్రబాబుకి ఓటేయాలమ్మా లేదంటే పథకాలు అయిపోతాయని కూడా అంటారు కదా. రాజకీయ నాయకులు అధికారంలో ఉండేదే మళ్ళీ గెలవటం కోసం, ప్రజలకి ఏం మంచి చేయరు, ఏదైనా చేసినా అది మళ్ళీ ఓటు పడడం కోసం తప్ప ప్రేమ కాదు మన మీద. సో అట్లాంటి పరిస్థితుల్లో వీళ్ళు మళ్ళీ ఆ మాట చేసినప్పుడు, అలా చేసినప్పుడు ఇదే నిమ్మగడ్డ రమేష్ కుమార్ ఇలా నిలబడతారా ఇంత స్ట్రాంగ్ అనేది నా ప్రశ్న. సరే, ఇది పక్కన పెడితే పెన్షనర్లు చనిపోయింది నిమ్మగడ్డ రమేష్ కుమార్ వల్లే, ఆయన అరెస్ట్ చేయండి అని కొత్త కాన్సెప్ట్ని పట్టుకొచ్చారు వైసీపీ వాళ్ళు. సో ఇది ఇంతవరకు న్యాయం, ఇట్లా చెయ్యాలంటారా అనేది కూడా ఒకసారి మీరు ఆలోచించాలి. అట్లాగే దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది రాజకీయంగా పరిజ్ఞానం ఉన్నవాళ్ళు కంపల్సరీ కామెంట్ చేయండి.